హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను సంవత్సరం మొత్తం నిల్వ ఉండేట్లు మామిడికాయను ఎలా స్టోర్ చేసుకోవాలో చూపెడతాను. మనం చింతపండు అవసరం లేకుండా ఇవే పప్పులోకి, సాంబార్లోకి, మనం పులిహోరలో వాడుకోవచ్చు. ఈ ముక్కలను ముందుగా శుభ్రంగా కడుక్కొని తుడిచి కొంచెం పదన ఉండద్దు. తర్వాత చెక్కు తీసుకొని ఇలా పెద్దగా అయినా చిన్నగా అయినా ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని గాజు సీసాలైనా ఏ ప్లాస్టిక్ కవర్లనైనా పెట్టుకుంటే ఇయర్ మొత్తం బాగుంటాయి. కొంచెం కలర్ కోసం పసుపు వేసుకున్నాను నేను, కొంచెం అది ఒక పించు. తర్వాత 1 కిలో ముక్కలకు పావు కిలో ఉప్పు పోసిన, పావు కిలోకు కొంచెం తక్కువ, అంటే 10 గ్లాసుల ముక్కలైతే 1 గ్లాసు ఉప్పు అన్నట్టు లెక్క ప్రకారం. ఇవన్నీ ఇలా ఇందులో ఎత్తి పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చింతపండు అవసరం లేకుండా ఇయర్ మొత్తం పులిహోర కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఎండలో పెట్టుకునే ప్రాసెస్ కూడా ఉంటుంది. ఎండబెట్టుకొని ఒరుగులు చేసి అవి కూడా పప్పులో వేసుకోవచ్చు. ఇవి ఇంకా బాగుంటాయి వాటికంటే. తర్వాత నేను ఇది సన్నగా కొన్ని కోసుకున్నా. ఇదేంటంటే మనము పులిహోర అయినా చట్నీ అయినా ఉప్పు చట్నీ పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు ఫ్రెష్గా కారం పొడి పోసి పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెష్గా ఆ రోజు పెట్టుకున్నట్టే. దీన్ని బయట పెడితే కలర్ చేంజ్ అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇదే కలర్ ఉండి చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇవి పోయిన సంవత్సరం కోసి పెట్టినవి ఎంత ఎట్లా ఫ్రెష్గా ఎట్లున్నాయో చూడండి, బాగుంటాయి.